నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
టికెట్లు టికెట్లు పదిహేను నిమిషాల తర్వాత, పదిహేను నిమిషాల తర్వాత రాలేదు స్వామి. పదిహేను నిమిషాలు అన్ని ఆన్లైన్ టికెట్లు స్వామి.
ఈరోజు త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ సందర్భంగా మొత్తం అంతా మా దగ్గర ఉన్నటువంటి వన్ టౌన్ పరిధిలో అన్ని చోట్ల కూడా ఈ బందోబస్తు ప్రాపర్గా అంతా అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే మనకు జీవో నెంబర్ థర్టీన్ ఇచ్చిందో, అంటే ఏదైతే రెగ్యులేషన్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో దాని ప్రకారం కూడా అందరూ పాటించాలని కూడా థియేటర్ యాజమాన్యం చెప్పడం జరిగింది. ఆ విధంగా ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇన్సిడెంట్ జరగకుండా ఇక్కడ ప్రాపర్గా బందోబస్తు అరేంజ్ చేసుకుని పై అధికారుల ఉత్తర్వుల మేరకు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం.
రా, ఈ పక్కకు రా, సైడ్కి రా. సైడ్కి రా. రా, ఈ పక్కకు రా, సైడ్కి రా.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది K V C news. Until then, signing off me K V Chalapathi.